అందరికీ నమస్కారం. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే ఆ స్టోరీ, ఒక ఊరిలో విక్రమ్ అనే ఒక యువకుడు ఉన్నాడు. యువకుడు చాలా తెలివైన వాడు, చాలా క్రియేటివ్గా థింక్ చేయగలిగే ఒక వ్యక్తి. ఆ ఊరిలో వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అతను చాలా క్రియేటివిటీగా థింక్ చేసి ఆ సమస్యలన్నింటికీ చాలా సులువైన పరిష్కార మార్గాలు చెప్తూ ఉంటాడు అనమాట. అయితే ఒకరోజు అనుకోకుండా తన చిన్ననాటి స్నేహితుడే తన దగ్గరికి రావడం, ఆ చిన్ననాటి స్నేహితుడు ఏడ్చుకుంటూ తనకున్న ఒక సమస్యని విక్రమ్తో పంచుకుంటాడనమాట. ఏంటంటే ఆ సమస్య, ఈ చిన్ననాటి స్నేహితుడు వీధుల్లో నుంచి వెళ్ళేటప్పుడు బాగా ఆకలి వేస్తే తన దగ్గరున్న ఒక చపాతీని తిందామని బయటికి తీస్తాడు. అదే సమయంలో తన దగ్గర ఎటువంటి కర్రీ కానీ చట్నీ కానీ లేకపోవడంతో ఎలా తినాలా అని ఆలోచిస్తూ ఆ దగ్గరలో ఉన్న ఒక హోటల్కి వెళ్తాడు. హోటల్కి వెళ్ళి అక్కడ కర్రీ గురించి వాకప్ చేస్తాడనమాట. తీరా కర్రీ కొందామని చూసే టైంకి తన దగ్గర జేబులో ఎలాంటి చిల్లి గవ్వ కూడా ఉండదు. ఏం చేయాలని ఆలోచిస్తూ వెనుదిరిగి అదే హోటల్కి ఎదురుగా ఉన్న ఒక చెట్టు దగ్గర కూర్చుండిపోతాడు అనమాట. అప్పుడు కొంతసేపటి తర్వాత ఆ హోటల్లో వంటలు వండుతున్నప్పుడు మంచి సువాసనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆహార పదార్థాలు వండుతున్న మంచి మంచి సువాసనలు వస్తూ ఉంటాయి. ఈ సువాసనలు అలా అలా గాలికి తన ముక్కుకు చేరతాయి. ముక్కుకు చేరుతున్నప్పుడు ఆ వాసనలను ఆస్వాదిస్తూ తనకి చపాతీ తినాలి అనే ఒక కోరిక పుట్టి సంచిలో ఉన్న చపాతీ తీసి నిదానంగా తినేస్తాడనమాట. ఈ విషయాన్ని గమనించిన ఆ హోటల్ యజమాని తన హోటల్లో ఉన్న పనిచేసే మనుషులందరినీ తీసుకుని తన దగ్గరకు వచ్చి, నా హోటల్ నుంచి వచ్చే వాసనలతో నువ్వు చపాతీ తిన్నావు కాబట్టి దానికి నాకు నువ్వు ఖచ్చితంగా డబ్బులు చెల్లించాలి అని చెప్పి అతనికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడనమాట. దీంతో అవాక్ అయిపోయిన ఆ మిత్రుడు ఏం చేస్తాడంటే, నేను ఎందుకు డబ్బులు కట్టాలి, మీ హోటల్లో నేనేమి ఆహార పదార్థాలు కొనలేదు కదా, అలాంటప్పుడు డబ్బులు ఎందుకు కట్టాలని ఎదురు తిరుగుతాడనమాట. ఎదురు తిరిగితే ఆ హోటల్ యజమాని తన మనుషులతో తినని భయపెడతాడు. నువ్వు ఎలా ఈ వీధుల్లో తిరుగుతావో చూస్తాను, నాకు డబ్బులు కట్టకుండా నువ్వు ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సిందేనని చెప్పి అతనితో గట్టిగా గొడవ పడతాడనమాట. దీనికి భయపడిపోయిన ఆ మిత్రుడు విక్రమ్ని ఆశ్రయిస్తాడనమాట. అప్పుడు విక్రమ్ వెంటనే ఒక్క నిమిషం ఆలోచించి ఈ పాత మిత్రుని తీసుకొని ఆ హోటల్ దగ్గరికి వెళ్తాడనమాట. సో వెళుతూ వెళుతూ ఈ మిత్రుడికి ఏం చెప్తాడంటే, మనం ఆ యజమానికి డబ్బులు ఇచ్చేసేద్దాం, నువ్వేమీ కంగారు పడొద్దు అని చెప్పి తను బుజ్జగిస్తాడు. సో హోటల్ దగ్గరికి వెళ్తాడు, హోటల్ యజమాని పిలుస్తాడు అనమాట. వీళ్ళిద్దరినీ చూసిన హోటల్ యజమాని చాలా ఆనందంగా వీళ్ళ దగ్గరికి వచ్చి, మీ గురించే నేను ఎదురు చూస్తున్నాను, డబ్బులు తెచ్చారా తీయండి అంటాడు అనమాట. వెంటనే ఈ విక్రమ్ ఏం చేస్తాడంటే, అవునండి మీకు డబ్బులు ఇవ్వడానికే నేను వచ్చాను, అని వెంటనే పర్సులో నుంచి కొన్ని నోట్లు కొంత చిల్లర తీసి ఈ చేతుల నుంచి ఆ చేతిలోకి మారుస్తూ ఉంటాడనమాట. ఇలా మారుస్తూ ఉన్నప్పుడు నోట్లకు సంబంధించిన గలగలమని నాణ్యాల శబ్దాలు వినపడతా ఉంటాయి అన్నమాట, వినపడుతూ ఉంటాయి. సో అయితే విక్రమ్ అతనికి డబ్బులు మాత్రం ఇవ్వడు. ఎంతసేపు చూసినా ఈ చేతిలో నుంచి ఆ చేతిలోకి, ఆ చేతిలో నుంచి ఈ చేతిలోకి మారుస్తూ ఆ నాణ్యాల చప్పుడు వినపడేలా చేస్తాడనమాట. దీంతో కోపం వచ్చిన హోటల్ యజమాని, ఏంటి తమాషాలు చేస్తున్నావా, డబ్బులు తీయని గట్టిగా రుబాబు చేస్తాడనమాట. అప్పుడు విక్రమ్ అతనికి ఏమని సమాధానం చెప్తాడంటే, మీ హోటల్ నుంచి వచ్చే సువాసనలతో చపాతీ తిన్నాడని మీరు అంటున్నారు, దానికి డబ్బులు కట్టమని అంటున్నారు కాబట్టి మరి ఇప్పుడు నాణ్యాల నుంచి వచ్చే శబ్దంతో నిన్న హోటల్లో తన సువాసనలతో తిన్న దానికి ఎంత ఖర్చు అవుతుందో దానికి ఇది సరిపోతుంది కదా, అది కుదిరినప్పుడు ఇది కూడా కుదురుతుంది కదా అని చెప్పి చాలా తెలివిగా ఆ సమస్యని పరిష్కరిస్తాడనమాట. ఈ మాటలు విన్న హోటల్ యజమాని తగిన గుణపాఠాన్ని నేర్చుకొని కామ్గా ఉండిపోతాడనమాట. సో ఈ స్టోరీ మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ విలువైన కామెంట్స్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you. జై హింద్.